మనము మనము అవసరతలు వచ్చినప్పుడు మన దేవుని వైపే మన దృష్టి ఉండాలండి. మన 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 దగ్గరకు ఒక అవసరత, మనం ఒక అవసరతలో వెళుతున్నప్పుడు మన దృష్టి అంతా మన దేవుడి వైపు ఉండాలి. మూడో పాయింట్ ఏంటి అంటే, మన దగ్గరికి ఒక అవసరత ఉన్నప్పుడు, మనం ఒక అవసరతలో వెళ్తున్నప్పుడు మన దృష్టి అంతా దేవుని వైపు ఉండాలండి. మనం చూసినట్లయితే మన దగ్గరికి ఏదన్నా ఈ అవసరం నాకు కావాలి, ఈ లోటుగా ఉంది నాకు, ఈ యొక్క ఆర్థిక ఇబ్బంది కానీ ఒక సమస్య కానీ ఇది నాకు చాలా లోటుగా ఉంది అనే చూ అని అనుకుంటున్నప్పుడు మనం ఎక్కువగా దాని గురించి ఆలోచిస్తాము. కానీ దా ఎక్కువగా దాని వైపే, దాని గురించి ఎలాగా తీరుతుంది అవసరత, ఏ విధంగా తీరుతుంది, ఎవరు తీరుస్తారు, ఎవరు సహాయం చేస్తారు అని ఎక్కువగా దాని గురించి ఆలోచించి మనలో ఉన్న సమాధానాన్ని మనం పోగొట్టుకుంటాం. కానీ మన దేవుడి వైపు మనం చూడగలిగితే, ఆ అవసరము తీర్చగలిగిన మన దేవుడి వైపు చూడగలిగితే, నీ కోసం నా కోసం ఆయన ఎంతగా చేశారో మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకొనగలిగితే ఆ అవసరత మనకి చాలా చిన్నగా కనిపిస్తుందండి. మన యొక్క సమాధానాన్ని పోగొట్టే ఆ యొక్క స్థితి నుండి మనం బయటకు రాగలం. అటువంటి స్థితి, అటువంటి ఆత్మీయ స్థితిలోనికి మనం రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనకు అవసరత వచ్చినప్పుడు ఆ యొక్క సమస్యను మనం చూచి చూడకుండా ఇంత చిన్నగా ఉన్నది, మనం ఆ సమస్య గురించి ఆలోచించినప్పుడు నీకు నాకు ఆ యొక్క సమస్య ఇంకా పెద్దగా కనిపిస్తుందని. కానీ ఆ సమస్యను లెక్క చేయకుండా నన్ను చూడడానికి, నా అవసరత తీర్చడానికి నా దేవుడు నాకున్నాడని ఆయన వైపే నీ దృష్టి ఉంచినట్లయితే, ఆయనలోనే నువ్వు ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా నీకు నాకు ఆ అవసరతను తీరుస్తాడండి. మన చేతులు ఎప్పుడు ఏ నాకు సహాయం చేయండి, నాకు సహాయం చేయండి అని ఇలా కాకుండా మన చేతులు ఎప్పుడు ఈ విధంగా ఉన్నట్లయితే మన సహాయం దేవుడి నుంచి మాత్రమే మనం పొందుకోగలమండి. నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును. మన భారాన్నంతా ఏసయ్యా నాకు ఈ అవసరత ఉంది ఏసయ్యా అని నువ్వు నువ్వు ప్రార్థనలో గోజాడుతూ ఉన్నప్పుడు తప్పకుండా నీ భారాన్ని దేవుడికి చెప్పావు కాబట్టి తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడని నువ్వు ధైర్యం కలిగి ఉన్నప్పుడు మన దేవుడు తప్పకుండా అవసరత తీరుస్తాడండి. మన సహాయము ఎక్కడి నుంచో కాదండి, ఒక మనుషుల నుంచి మన యొక్క సహాయము కాదు. మన యొక్క సహాయం ఒక మనిషి నుంచి రాదు. కానీ భూమి భూమి ఆకాశములు సృష్టించిన యెహోవాను బట్టే, యెహోవా నుండే మనం సహాయం పొందుకుంటున్నాం. అటువంటి సృష్టించిన సృష్టికర్త నుండి మనం సహాయం పొందుకుంటున్నాం. తప్పక ఆయన ఈ అవసరతలో నాకు సహాయం చేస్తారు అని నువ్వు నమ్మినట్లయితే, నువ్వు ధైర్యం కలిగి ఆయన వైపు చూడగలిగినట్లయితే ఇక్కడున్న సమస్య కూడా నీకు చాలా చిన్నదిగా కనిపించి దేవుడు నా దేవుడు చేస్తాడు, చేస్తున్నాడు కాదు కానీ నా దేవుడు చేసేశాడు అన్న నమ్మకంలోనికి వచ్చి ధైర్యంగా ఈ లోకంలో ఆయన యొక్క గొప్పతనాన్ని చూపించే వ్యక్తిగా నిన్ను నన్ను దేవుడు చూపిస్తాడండి. మనం చూచినట్లయితే ఆ యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో చూచినట్లయితే సమరయ స్త్రీ యొక్క ఆ యొక్క అవసరత తీర్చడం అసాధ్యమే. కానీ దేవుడు ఆ యొక్క సమరయులను ఎవ్వరు యూదులనే వారు ఎవ్వరు మాట్లాడరు. కానీ యూదా గోత్రంలో జన్మించిన నజరేయుడైన యేసుక్రీస్తు ఆ యొక్క అవసరతను తీర్చి ఏ విధంగా ఉంచారో చివరి వచనాల్లో మనం చూసినట్లయితే అక్కడ ఒక ప్రధాని యొక్క కుమారుని కూడా దేవుడు స్వస్థపరిచాడండి. మన దేవుడు ఆ యొక్క ఆత్మీయ అవసరతలే కాదు, కానీ ఈ లోకానుసారంగా మనం ఏ అవసరతలో మనం వెళ్తూ ఉన్నామో, ఈ లోకానుసారంగా మనకి ఎటువంటి అవసరతలు ఉన్నాయో ప్రతి ఒక్క అవసరతను దేవుడు తీరుస్తాడు అండి. ప్రతి ఒక్క అవసరతను దేవుడు తీర్చగలిగిన గొప్ప దేవుడు. ఈ అవసరతలో మనం దేవుడికి దూరమైపోకుండా దేవుని యందే మనం దృష్టి ఉంచగలిగితే, మనం విశ్వాసం ఉంచగలిగితే, అసాధ్యమే అసాధ్యమని లోకమంతా చెప్తూ ఉన్నప్పుడు నా దేవుడు చేస్తాడని సమరయ స్త్రీ యేసయ్య యొద్దకు రాలేదు. కానీ యేసయ్య సమరయ స్త్రీ యొద్దకు వచ్చి ఆ యొక్క అవసరతను తీర్చి ఉన్నారో దేవుడు తప్పకుండా మన యొక్క అవసరతను తీరుస్తాడు అండి. అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న మనము మన అవసరతలో మన చేతులు చాచి ఎవరో దగ్గర కాకుండా మన యొక్క చేతులు, మన దృష్టి, మన యొక్క తలంపులు అన్నీ కూడా ఆయన వైపు ఉంచగలిగితే సహాయం చేయగలిగిన గొప్ప దేవుడు భూమి ఆకాశములు సృష్టించిన యెహోవా వలనే మనకు సహాయం కలుగును. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున మీ యేసు క్రీస్తునందు తన మహిమలో ప్రతి అవసరమును తీర్చును. విన్నారు కదా అండి, మన అవసరతలో ఎవరి వైపో సహాయం కోసం కాకుండా మన అవసరత తీర్చగలిగిన దేవుడు వైపు మనం చూడగలిగితే నీ నీ దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్క అవసరతను దేవుడు చేస్తారు. అది యొక్క ఆత్మీయ అవసరత అయినా, ఇంటి వారి రక్షణ గురించి నువ్వు ప్రార్థన చేస్తున్నావేమో, నీ యొక్క నీ యొక్క ఎదుగుదల గురించి ప్రార్థన చేస్తున్నావేమో, నీ యొక్క కుటుంబం గురించి నువ్వు ప్రార్థన చేస్తున్నావేమో, ఈ లోకానుసారమైన అవసరాల గురించి నువ్వు ప్రార్థన చేస్తున్నావేమో, ఏ అవసరత అయినా దేవుడు ఇటు ఈ యొక్క ఆత్మీయ అవసరత అయినా, ఇటు ఈ లోకంలో ఉన్న ఏ అవసరత అయినా దేవుడు తప్పకుండా తీర్చి నీ ద్వారా ఆయన ఈ లోకంలో మహిమపరచబడతాడండి. అర్థమైంది కదా అండి. మన అవసరతలో దేవుడికి దూరమైపోకుండా నేను దేవుణ్ణి తెలుసుకున్నాను కానీ నా యొక్క అవసరత తీరట్లేదు, నేను అనుకున్నట్లు కాదు, కానీ ఆయన యొక్క ప్రణాళికలో మన యొక్క అవసరత తీరుతుంది అని మాత్రము మనం గుర్తుపెట్టుకోవాలి. నా అవసరత ఇలానే తీరాలని కాదు, కానీ దేవుణ్ణి నేను తెలుసుకున్నాను, నా దేవుడు గొప్ప దేవుడు. ఎలా అయినా ఆ యొక్క సమరయ ఊరికి ఎవరూ రారు, వారిని అసహించుకుంటారు. అక్కడ శిష్యులు కూడా ఆ యొక్క సమరయ స్త్రీతో మాట్లాడలేదు, కానీ యేసయ్య ఆ యొక్క స్త్రీతో మాట్లాడి ఆవిడకి మెస్సయ్య నేనే క్రీస్తును, నేనే లోక రక్షకుడు అని తెలుసుకునేటట్లు చేశాడు. అంటే ఆ యొక్క అవసరత తనకుంది కాబట్టి యేసయ్య మార్చాడండి. మనం అనుకున్నట్లు కాదు, కానీ ఆయన యొక్క ప్రణాళికలో ప్రతి ఒక్క అవసరత తీరు తీరుస్తారు దేవుడు అని మనం నమ్మగలిగితే మన జీవితంలో ఎటువంటి అవసరత అయినా ఇది అసాధ్యము అని ఈ లోకంలో ప్రతి ఒక్కరు మనల్ని చూసి వీళ్ళ జీవితంలో యొక్క కార్యం జరగడం ఇంపాసిబుల్ అని లోకమంతా అనుకుంటున్నా దేవుని కలిగిన నువ్వు నేను చెప్పాల్సిన విషయం, నా దేవుడు నా యొక్క అవసరతని తీరుస్తారు, పాసిబుల్ అవుతుంది అని చెప్పగలిగే స్థితిలో నువ్వు నేను ఉండాలండి. అటువంటి ఆత్మీయ స్థితిలో మనం ఎదగాలండి. అర్థమైంది కదా అండి? మనం ఈ యొక్క వాక్యం ద్వారా ఎవరైతే ఆశీర్వదింపబడ్డారో ప్రతి ఒక్కరూ మనం ప్రార్థన చేసుకుందామండి. సర్వశక్తిమంతుడైన దేవ, పరిశుద్ధాత్మ దేవ, ఆశ్చర్యకరుడా యేసయ్యా ప్రభా, మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. మా యొక్క ప్రతి ఒక్క అవసరము తీర్చగలిగిన తండ్రి యేసయ్యా, ఎలాగైతే సమరయ యొక్క స్త్రీ ప్రభా రక్షణ పొందడం అసాధ్యమో ప్రభా, తన జీవితంలో యూదులు మాట్లాడడం అసాధ్యమో, కానీ నీవే వెళ్ళి ఆ యొక్క ఆ యొక్క అవసరతను తీర్చావు తండ్రి. విలువలేని జీవితానికి విలువ ఇచ్చావు తండ్రి. ఒక నిరీక్షణ లేని జీవితానికి ఒక నిరీక్షణ అనుగ్రహించావు పరిశుద్ధాత్మ దేవ యేసయ్య. ఎలా అయితే జార్జ్ ముల్లర్ గారు విశ్వాసాన్ని ఉపయోగించి, ఆయుధమనే విశ్వాసాన్ని ఉపయోగించి ఏది ఏ విధంగా అయితే ఆ అవసరాన్ని, గొప్ప అవసరాన్ని తీర్చుకున్నారో అటువంటి విశ్వాసంలోనికి మమ్మల్ని తీసుకురండి ప్రభా. నువ్వే మాకు విశ్వాసం కలగచేసి నీ యందు నువ్వు ఎంత గొప్ప దేవుడువో మేము చూసు మా ద్వారా ఈ లోకానికి చెప్పడానికి సహాయం దయచేయండి. అదేవిధంగా ప్రభా విశ్వాసాన్ని చూడడానికి సహాయం దయచేయండి ప్రభా. మాకు అవసరత ఉన్నప్పుడు మా దృష్టి అంతా, మా యొక్క తలంపులంతా తండ్రి యేసయ్య ఆ అవసరం వైపు మేము చూడకుండా పరిశుద్ధాత్మ దేవ యేసయ్య నీ వైపు చూసి మా అవసరాలు తీర్చగలిగిన దేవుడు మాకు ఉన్నాడు అని గొప్ప ధైర్యం కలిగి ఆ అవసరతలో మేము సాగడానికి నీ యొక్క సన్నిధిని మేము అనుభవిస్తూ తండ్రి మేము ఉండడానికి మాకు సహాయం దయచేయండి. నువ్వే మాకు తోడే ఉండి నడిపించి తండ్రి యేసయ్య అవసరములు తీర్చగలిగిన దేవుడు అని మా కుటుంబాల ద్వారా ఒక గొప్ప సాక్షులుగా మేము ఉండడానికి ప్రతి ఒక్కరూ ప్రభా అవసరం తీర్చే దేవుడు వీరికి ఉన్నారు అని మా ద్వారా నీ యొక్క లోకానికి నీ యొక్క గొప్పతనాన్ని చూపించే బిడ్డలుగా మేము ఉండడానికి మాకు సహాయం దయచేసి కేవలం మా జీవితాలు నీ ద్వారా మహిమ, నీ నామానికి మాత్రమే మహిమ తెచ్చుకోవడానికి మాకు సహాయం దయచేయగలరని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ ఈ కార్యక్రమం ద్వారా ఎంతమంది అయితే ఆశీర్వదింపబడ్డారో వారందరూ మీ యొక్క కార్యక్రమాన్ని మరలా చూడాలి అనుకుంటే యూట్యూబ్ ఛానల్ ద్వారా Deepthi for Jesus అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ యొక్క వాక్యాన్ని మరలా వినొచ్చు. మీ యొక్క బంధువులకు కానీ స్నేహితులకు కానీ మీరు మీరు షేర్ చేయొచ్చు. ఎప్పుడూ మర్చిపోవద్దు, మీ యొక్క అవసరములు తీర్చే దేవుడు నువ్వు నేను కలిగి ఉన్నాని మన జీవితంలో ఎప్పుడూ మర్చిపోవద్దు. దేవుడు మనకు మన ఆత్మకు తోడై ఉండును గాక. ఆమెన్.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.